ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, వద్దురా నాయన.
గుట్టలో గుట్ట యాదగిరి గుట్ట పైన జరుగుతున్న అవినీతి పైన యాదగిరి గుట్టలో జరుగుతున్న అవినీతి పైన వెంటనే ఉన్నత అధికారుల కొమ్ము కాస్తున్న అవినీతి ఎమ్మెల్యేని వెంటనే డౌన్ డౌన్ ఎమ్మెల్యే ఎమ్మెల్యే అది అవినీతి అధికారులను వెంటనే.
Yadagiri Gutta దేవస్థానంలో అక్రమంగా పద్నాలుగు సంవత్సరాలకు పైన ఉండి ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్ళ విషయంలో అస్పష్టత నెలకొన్నది. వాళ్ళని ట్రాన్స్ఫర్ చేయాలన్నా వద్దా అనేటువంటి విషయంలో ప్రజలను తప్పుదోవ పట్టించే రకంగా ఉన్నతమైనటువంటి పదవులలో ఉన్నటువంటి వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే ఐలయ్య గారు అనేక సార్లు గత ప్రభుత్వంలో చాలా సార్లు ఉద్యోగస్తులని దీర్ఘకాలికంగా నిబంధనలకు విరుద్ధంగా ఉంటున్నటువంటి వాళ్ళని ట్రాన్స్ఫర్ చేయాలా, అవినీతి వేరకపోయింది, దేవాలయము మొత్తం కూడా అప్రతిష్ట పాలైందని చెప్పేసి అనేక సార్లు మాట్లాడినటువంటి విషయం. ఎమ్మెల్యే అయిన తర్వాత అసెంబ్లీలో కూడా ఒకసారి బదిలీలు చేయాలని చెప్పినాడు. ఇప్పుడు మాత్రం బదిలీలు చేయొద్దని చెప్పేసి విప్ వచ్చిన తర్వాత అసెంబ్లీలో మాట్లాడడం ఏదో విడ్డూరంగా కనిపిస్తుంది. ఈ రకంగా ఒకసారి బదిలీలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేసి బదిలీలు ఇప్పుడు ఆపాలని చెప్పేసి దాంట్లో ఏమి ఆంతర్యం ఉన్నది, దీంట్లో మతలబు ఏందని చెప్పేసి భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తా ఉంది. కొండగట్టు దేవాలయంలో, కరీంనగర్లో అన్ని దేవాలయాల్లో అందరినీ అధికారులని ఇవాళ ట్రాన్స్ఫర్ చేసిరు. యాదగిరిగుట్ట మినహాయింపు ఎందుకు జరుగుతా ఉంది అని భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తుంది. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కొంతమంది ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై మంది పద్నాలుగు సంవత్సరాలకు పైన ఇక్కడనే తిష్ట వేసుకొస్తున్నారు. వాళ్ళ పేర్ల మీదనే, వాళ్ళ పిల్లల పేరు మీదనే, వాళ్ళ భార్యల పేరు మీదనే కాంట్రాక్ట్స్ ఓపెన్ చేసుకుని ఇక్కడ ఉన్నటువంటి పలహారం కానించి మొదలు పెడితే అన్ని కాంట్రాక్ట్లు ఆ కంపెనీలకే తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. దాంతో పాటు ఇక్కడ కొంతమంది రాజకీయ నాయకులని ఆ మాట్లాడుకొని ఇక్కడ ఉన్నటువంటి దేవాలయం యొక్క సత్రాలని భూములను కూడా వాళ్లకు అంటగట్టేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు, ప్రయత్నం చేసిరు. కాబట్టి మేమేం చెప్తున్నాం అంటే అక్రమంగా నియమ ఉద్యోగస్తుల యొక్క నియమ నిబంధనలకు విరుద్ధంగా ఉంటున్నటువంటి వాళ్ళని వెంటనే ఇక్కడి నుంచి బదిలీ చేయాలా, వాళ్ళ స్థానంలో కొత్త అధికారులను తీసుకురావాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. అసెంబ్లీలో మాట్లాడుతూ విప్ గారు ఒక మాట మాట్లాడిండు, ఉద్యోగస్తుల పిల్లలందరూ కూడా ఇక్కడే చదువుతా ఉన్నారు, ఇప్పుడు ఆరు నెలలు అయింది విద్యా సంవత్సరం ప్రారంభమయ్యి, వీళ్ళని ట్రాన్స్ఫర్ చేయొద్దని చెప్పేసి కుంటి సాకు చూపేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఉన్నతాధికారుల యొక్క పిల్లలు ఇక్కడ ఎవరైనా చదువుతున్నట్లయితే ఒక్క పేరన్నా బయట పెట్టండి, ఈ ప్రభుత్వ పాఠశాలలో కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రైవేట్ పాఠశాలలో కానీ ప్రైవేట్ కాలేజీలో కానీ అందరూ కూడా హైదరాబాద్ నుంచి అప్ అండ్ డౌన్ చేస్తున్నారు. వాళ్ళ ఫ్యామిలీస్ అన్ని హైదరాబాద్ లో ఉప్పల్లో స్థిరపడిపోయినటువంటి ఫ్యామిలీస్. కాబట్టి ఏ నిబంధన కూడా సరైనటువంటిది కాదు, తప్పుడు వాదన వినిపించి ప్రజలను తప్పుదోవ పట్టిస్తా ఉన్నారు. కాబట్టి మేమేమంటున్నామంటే గత ప్రభుత్వం ఈ దేవాలయం యొక్క ప్రతిష్టను దిగజార్చింది. అప్పుడు బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఇంకా ఎక్కువ ఆస్తులను మొత్తం కూడా అమ్ముకోవాలి, కబ్జా పెట్టాలనేటువంటి ప్రయత్నం చేస్తా ఉంది. అందుకనే భారతీయ జనతా పార్టీ స్పష్టంగా చేస్తా ఉంది, గత ప్రభుత్వం చేసినటువంటి పాపాలను కడిగేసేది పోయి అనేక రకాలుగా వాగ్దానాలు ఇచ్చి ఈ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ దేవాలయాన్ని మరొక మారుగా అప్రతిష్ట పాలు చేసేటువంటి ప్రయత్నం చేస్తా ఉంది. అంటే భారతీయ జనతా పార్టీ ప్రజలు ఏమని భావిస్తా ఉన్నారంటే దొరల రాజ్యం పోయింది, దొంగల రాజ్యం వచ్చింది అనే రకంగా ఇవాళ ప్రజలందరూ కూడా అనుకుంటా ఉన్నారు. కాబట్టి దేవాలయ ప్రతిష్టను కాపాడాలి, ఉద్యోగ అవినీతి ఉద్యోగులను సస్పెండ్ చేయాలి, విచారణ జరిపించాలి. అదే రకంగా ఒకటి మాత్రం స్పష్టంగా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉంది, yadagiri gutta దేవాలయం యొక్క మాన్యాలు ఎన్ని ఉన్నాయి, ఆస్తులు ఎన్ని ఉన్నాయి, అక్రమమైనటువంటి ఆస్తులు ఎన్ని అనేటువంటి విషయంలో క్లియర్ గా వాటిపైన సర్వే జరిపించి ఉన్నత స్థాయి విచారణ జరిపించి వైట్ పేపర్ రిలీజ్ చేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తా ఉంది.
నమస్కారం. మొన్న అసెంబ్లీ సమావేశాల్లో స్థానిక దేవాలయ ఉద్యోగుల గురించి ఎమ్మెల్యే గారు మాట్లాడడం జరిగింది. ఏమనంటే ఉద్యోగుల యొక్క పిల్లల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క విద్యా సంవత్సరం నష్టపోకుండా ఒక ఆరు నెలల పాటు ట్రాన్స్ఫర్లు ఆపేయాలని చెప్పేసి కొండా సురేఖ గారిని కోరడం జరిగింది. ఈ విషయాన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఏ ఒక్క దేవాలయ ఉద్యోగి కూడా స్థానికంగా నివాసం ఉండలేరు. వీళ్ళు ఉండేది మాత్రం ఉప్పల్ హైదరాబాద్ లో నివాసం ఏర్పాటు చేసుకొని వాళ్ళ పిల్లలు పెద్ద పెద్ద ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ లో చదివించుకుంటూ ఈ రోజు yadagiri gutta నుంచి విడిచిపోతే మా పిల్లల భవిష్యత్తు ఇబ్బంది లేదని చెప్పేసి సాకుగా చూపిస్తూ ఈ రోజు ట్రాన్స్ఫర్లు వాయిదా వేస్తున్నారు. మరి లోకల్ విజ్ఞాన్ స్కూల్లో అవుతురా, లేకపోతే గౌతమ్ మోడల్ స్కూల్లో అవుతురా, లేకపోతే ప్రభుత్వ పాఠశాల అవుతురా? వీళ్ళు ఏ పాఠశాల అవుతున్నారు? ఎంతమంది పేదవాళ్ళు వీరు? వీళ్ళ కోసం ఎమ్మెల్యే గారు మాట్లాడడం మరీ విడ్డూరంగా ఉంది. భారీ ఎత్తున ముడుపులు ముట్టిలే కాబట్టి ఈ రోజు ఎమ్మెల్యే గారు వారి గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఆలేరు ప్రజలు గెలిపించింది మీరు బడుగు బలహీన అభివృద్ధి కోసం కానీ కేవలం నిరూపం మంది ఉన్నటువంటి ఉద్యోగస్తుల కోసం కాదని చెప్పి సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. దాంతో పాటు కొండపైన ఏదైతే కళ్యాణ మండపం కోసం ఏర్పాటు చేసే స్థలంలో మీరు షాపులు చేస్తే షాపులు పెట్టేస్తారని చెప్పేసి భారీ ఎత్తున డబ్బులు వసూలు చేసి ఈ రోజు వసూలు పాల్పడుతూ ఉన్నారు. beerla ilaiah గారు గుర్తుపెట్టుకొని మీరు బడుగు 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 బలహీన వర్గాల ఆశాజ్యోతిని మేము అనుకుంటున్నాం, కానీ మీరు వసూలు రాజు అవతారం ఎత్తి ఈ రోజు స్థానికంగా చాలా ప్రజలందరికీ ఇబ్బంది కలిగించే విషయం చేస్తున్నారు. ఫస్ట్ మీరు చేసే పని ఏదైతే ఉందో మీ కార్యకర్తలకే ఇష్టం లేదు. ఫస్ట్ కార్యకర్తల మనోగతం తెలుసుకుని మీరు పనిచేయాలని సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో తొందరలో భారీ ఎత్తున స్థానిక ఎమ్మెల్యే గారి ఇంటి ముట్టడి చేపడతామని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.